హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక రైస్ ఐటెం చేశానండి, వెరైటీగా చేశాను. క్లైమేట్ అంతా చల్లగా ఉంది, అందరికీ జలుబులు దగ్గులు, నోటికి రుచిగా తినాలంటే ఈ మార్గ రైస్ అనేది చేసుకుంటే హ్యాపీగా తినేయచ్చు అనమాట. అది ఏం రైసు ఏంటి అనుకుంటున్నారా? కార్న్ రైస్ అండి. అంటే మొక్కజొన్న గింజలతో నేను రైస్ అనేది చేశాను అనమాట. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంది. మిగిలిన అన్నంతో అయినా కావచ్చు, వేడి వేడి అన్నంతో అయినా కావచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్కి కావచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా ఈ మార్గ రైస్ చేసినా కూడా హ్యాపీగా తినేస్తారండి. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను వీడియో అనేది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. మీరు కూడా ఆ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి మీ ముందే మీకే ఎట్లుంది ఏంటి అనేది చెప్పబోతున్నా, చూసేయండి. అయ్యో చూడండి, చాలా బాగుంటుందండి. మెయిన్ నాకు బాగా ఫుల్ కోల్డ్ ఉందండి, దానికే నాకేం తినేదానికి అవ్వలేదు, దానికనేసి నేను ఈ రైస్ అనేది చేశాను. టేస్టీగా ఉందండి, ప్రామిస్గా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళి చూసి ట్రై చేసి నా వీడియోని లైక్ చేయండి. ఇది ప్రాసెస్ ఎట్ చేయాలని ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ఇక్కడ ఒక పెనం తీసుకోవాలండి. తీసుకొని దాంట్లో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ ఎక్కినాక మీ దగ్గర ఉన్న హోల్ గరం మసాలా అంటే యాలకలు, లవంగాలు, తర్వాత చెక్క, ఆకు, ఇంకా అనాస పువ్వు అవన్నీ ఉండేటివి వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయినాక చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఎర్రగడ్డ అండి, ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ అనేది తీసుకొని అమరగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయినాక 4 పచ్చిమిరపకాయలు చీలికల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ ఒకటి ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు అండి, మంచిగా ఉంటుంది. ముందుగానే వేస్తే మాడిపోతుంది, ఇప్పుడైతే ఫ్లేవర్ బాగుంటుంది. ముక్కలకి అన్నిటికీ సరిపడా సాల్ట్, ఆల్రెడీ అన్నంలో వేసి ఉడికిస్తారు కాబట్టి చూసుకొని వేసుకోండి, లేదంటే ఎక్కువైపోతుంది. అవన్నీ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంది. తర్వాత దాంట్లో half tea spoon pepper powder అండి, మిరియాల పొడి, అది వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనం ముందుగానే నేను స్వీట్ కార్న్ అనేది ఉడికించి పెట్టుకున్నానండి. చూడండి, అమారిగా ఉడికించి పెట్టుకున్నది వేసేసి ఇప్పుడు వేసి కలిపితే దానికి స్వీట్ కార్న్ కూడా కొంచెం సాల్ట్, కొంచెం కారం అవన్నీ దానికి కూడా పడుతుంది కాబట్టి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది కాబట్టి వేసాను. అవి కొంచెం ఫ్రై అయినాక దాంట్లో గరం మసాలా ఇది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి కాబట్టి వేసాను. మీ ఆప్షనల్, వేస్తే వేయండి, లేదంటే లేదు. అదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ముందుగానే నేను ఒక గ్లాసు బియ్యం బాగా పొడి పొడిగా వంచి పెట్టుకున్నానండి. ఆ రైస్ అనేది అందులోకి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతటికి మనం వేసిన మసాలాలు అన్నీ పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసి అది ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగానే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. Super rice.
నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.